పురపాలక ఎన్నికలను సమర్థవంతంగా, పారదర్శకంగా నిర్వహించేందుకు సంసిద్ధంగా ఉండాలని స్థానిక సంస్థల ఇన్ఛార్జి అదనపు కలెక్టర్ why Ashoka Reddy అన్నారు. ప్రతి మున్సిపాలిటీలో ఎన్నికలకు సంబంధించిన కార్యాచరణ ప్రణాళికను ముందుగానే సిద్ధం చేసుకొని సమన్వయంతో పనిచేయాలని చెప్పారు. శుక్రవారం ఆయన కలెక్టరేట్లోని తన ఛాంబర్లో మున్సిపల్ కమిషనర్లతో రానున్న మున్సిపల్ ఎన్నికల సంసిద్ధతపై సమావేశాన్ని నిర్వహించారు. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు మున్సిపల్ ఎన్నికలకు ఎప్పుడు నోటిఫికేషన్ వెలువడినా ఎన్నికల నిర్వహణకు సిద్ధంగా ఉండాలని చెప్పారు. ఎన్నికల ప్రక్రియ మొత్తం ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం ఎలాంటి లోపాలు లేకుండా జరగాలని స్పష్టం చేశారు. ఓటర్ల జాబితాలో తప్పులు లేకుండా ఉండాలని, పోలింగ్ కేంద్రాల ఏర్పాట్లు, మౌలిక వసతులు, సిబ్బంది నియామకం, శిక్షణ కార్యక్రమాలు, భద్రతా చర్యలు తదితర అంశాలపై ప్రత్యేక దృష్టి సారించాలని ఆదేశించారు. ఓటర్లకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా పోలింగ్ కేంద్రాల్లో తాగునీరు, విద్యుత్, ర్యాంపుల వంటి సౌకర్యాలు తప్పనిసరిగా కల్పించాలని తెలిపారు. అదేవిధంగా ప్రవర్తనా నియమావళి కట్టుదిట్టంగా అమలు కావాలని, ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించడమే లక్ష్యంగా పనిచేయాలని తెలిపారు. ఈ సమావేశంలో మున్సిపల్ కమిషనర్లు తమ పరిధిలో చేపట్టిన ఏర్పాట్లను వివరించగా అవసరమైన సూచనలు, మార్గదర్శకాలు చేశారు. మున్సిపల్ కమిషనర్ల సమావేశానికి సయ్యద్ ముసాద్ అహ్మద్, మల్లేశం శ్రీనివాస్, రామదుర్గారెడ్డి, సుదర్శన్, దండు శ్రీనివాస్, రంజిత్ తదితరులు హాజరయ్యారు.